ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి శతకోటి ఆత్మ ప్రణామాలు. నా పేరు శివ అండి, మాది శ్రీకాకుళం జిల్లా. మరి మేము అక్కడ మత్స్యకార గ్రామాల్లో పిరమిడ్ నిర్మించుకొని ఎప్పుడైతే మరి మాకు కూడా ఆ పిరమిడ్, ఆ ఆనందము, ఆ యొక్క రోగాలు తగ్గించుకోవడం మరి ఎంత అద్భుతంగా అనిపించిందో, మరి అదే తరుణంలో ఉయ్యూరు శోభారాణి మేడం గారు మరి లాస్ట్ ఇయర్ ఇలాగా శివ పిరమిడ్ జగత్తు పత్రిసార్ అన్నారు కనుక అది కొంచెం మనీతో కూడుకున్నది, మనందరం కలిపి అందరినీ సభ్యులుగా చేస్తామని ముందు నాకు చెప్పడం, మరి అదే రోజు నేను ఐదు వందలతో ఆ పిరమిడ్ పత్రిజీ పిరమిడ్ జగత్తులో జాయిన్ అవ్వడం, ఆ తర్వాత ఒక మనిషి ఒక నెలకు వంద రూపాయలు చొప్పున ఒక కోటి మందిని మనం జాయిన్ చేస్తే అది విస్తరించి ఈ ప్రపంచమంతా మనం పిరమిడ్ జగత్ చేయొచ్చు. ఎందుకంటే
స్టాల్ నెంబర్ టెన్ లెవెన్లో వివరాలు తెలుసు.
స్టాల్ నెంబరు టెన్ లెవెన్లో ఈ పత్రిజీ పిరమిడ్ జగత్ వివరాలు ఉన్నాయి. దీన్ని అందరూ జాయిన్ అయితే మనందరం చినుకు చినుకు ఒక ప్రవాహమైనట్టు మరి ప్రతి ఒక్కరం ఒక వందతో జాయిన్ అయ్యి ప్రతి నెల ఒక వంద రూపాయలు కట్టి మనందరం అందులో భాగస్వాములు అయితే చాలా ఈజీగా, ఎందుకంటే అందరూ ఒక కుటుంబం అంతా కలిపి ఒక పిరమిడ్ కట్టలేరు, అందరం కలిపి ఈ సహాయ సహకారాలు చేస్తే పిరమిడ్ జగత్ ఈజీ అవుతుందన్నమాట. ఆ విధంగా మరి మా శ్రీకాకుళం జిల్లాకి ఒక రెండు మూడు పిరమిడ్లకు కూడా ఈ పత్రిజీ పిరమిడ్ జగత్తు హెల్ప్ చేయడం జరిగింది. ఇప్పుడు నలభై పైగా మరి పిరమిడ్లకి హెల్ప్ చేయడం జరిగింది. మరి ఈ ప్రవాహం ఆగదు, మన వెనకాతల మహా చైతన్యం పత్రిజీ గారు ఉన్నారు కనుక మనందరం కంకణం కట్టి మరి పత్రిజీ పిరమిడ్ జగత్కి ముందుకు నడిపించి మరి మనమే ఈ ప్రపంచానికి పిరమిడ్ జగత్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.